మీరు బాగా లావుగా ఉన్నారా? నిల్చుకొని ఎక్సర్సైజెస్ చేయలేకపోతున్నారా? అయితే అధిక బరువు ఉన్నా కానీ, లావు ఉన్నా కానీ, వెయిట్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్నా కానీ చక్కగా ఇలా మ్యాట్ మీద కూర్చొని ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల కూడా చాలా బాగా వెయిట్ లాస్ అవుతారు. ఎలాగో ఒకసారి చూద్దామా? ఇప్పుడు రెండు చేతులు నిదానంగా పైకి తీసుకెళ్ళండి. శ్వాస తీసుకుంటూ శ్వాస విడిచిపెడుతూ forward bend. Inhale up, exhale down. Inhale up, exhale down. ఇలా కంటిన్యూ చేయాలి. సైడ్ కూడా చూద్దాము. See, continue. Three, four, five, six, seven. Belly fat కూడా చాలా బాగా తగ్గుతుంది చూసారా? ఇలా బెండ్ అవుతున్నప్పుడు ఇక్కడ ప్రెషర్ పడుతుంది కదా. Yes, continue. Breathe in, breathe out, breathe in, breathe out. ఇలా కంటిన్యూస్లీ చేస్తూ ఉండాలి. స్టార్టింగ్ చేసే వాళ్ళు ఒక టెన్ కౌంట్ చేయండి. గ్రాడ్యువల్గా ట్వంటీ, థర్టీ అలాగా త్రీ ఫోర్ సెట్స్లా చేసుకోండి. అప్ టు హండ్రెడ్ వరకు కూడా చేయొచ్చు అనమాట. దీంతో పాటు బ్యాలెన్స్ డైట్ మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే చాలా ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. మీరు వన్ వీక్లోనే మంచి చేంజెస్ మీకు కనిపిస్తాయి అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, హెల్తీ టిప్స్ కోసం, బ్యూటీ టిప్స్ కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.